టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిపై ఆయన ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు సెంట్రల్ జైలుకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి విచ్చేసిన జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి నెల్లూరుకు విచ్చేయటం జరిగిందని అన్నారు. నెల్లూరుకి ఆయన వచ్చింది ఎమ్మెల్యే రామకృష్ణను చూసేదానికి కాదని, రేపు తనకి ఇదే గతి పడుతుంది కదా, ఈ జైలు ఎలా ఉంటుంది అని చూసేదానికి వచ్చాడని కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గతంలో నువ్వు చేసిన పాపాలే ఈ రోజు ప్రజలు ఇంతటి ఘన విజయాన్ని తమకిచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మామిడాల మధు, సత్యనాగేశ్వరరావు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తాను ఇచ్చిన వాగ్దానాల్లో ఫస్ట్ మూడు నెలలకు మూడు వేలు, నాలుగు వేలు వెయ్యి పెంచి ఏడు వేల రూపాయలు పెన్షను మొత్తం పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆర్థికంగా లెవెన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని దోచేసిన లెవెన్ రెడ్డి అంటే అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల రెడ్డి, ఆయన పేరు లెవెన్ రెడ్డి. చేస్తే రెండో పని ఇసుక, ఆయన ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక కూడా ప్రకటించాడు. కానీ మన లెవెన్ రెడ్డి మాత్రం ఎన్నికలైన తర్వాత ఒక క్రిమినల్ని, ఒక రౌడీని పరామర్శించేదానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని నెల్లూరు జైలుకి వచ్చాడు. ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని వచ్చింది దాని క్రిమినల్ రామకృష్ణారెడ్డి చూడడానికి ఒక ఎత్తు అయితే, ఫ్యూచర్లో సెంట్రల్ జైలు ఎలా ఉంటుంది, రేపు నేను రాబోయే జైలు ఎలా ఉండబోతుంది అని చూసుకునే దానికి వచ్చాడు. సౌకర్యాలు ఎలా ఉంటాయి దానికోసం వచ్చాడు ఈ లెవెన్ రెడ్డి. అయితే ఆయన ఏదో అంటారు సామెత, వయసు మళ్ళిన వాళ్ళు ఏదో మాట్లాడతారని. అలాగా ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు పెద్ద మనిషిగా వ్యవహరించాలి, ఇలా వ్యవహరించకూడదు చంద్రబాబు అన్నాడు లెవెన్ రెడ్డి. లెవెన్ రెడ్డి గారు ఎవరు పెద్ద మనిషి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో హత్యలు చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో ఇల్లు తగలబెట్టించింది ఎవరు? ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టింది ఎవరు? ఈ రాష్ట్రంలో అన్యాయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చిత్రహింసలు చేసింది ఎవరు? నెల్లూరు ఎత్తుకుంటే నా మీద అరవై నాలుగు కేసులు, మా కార్యకర్తల మీద ఎత్తుకుంటే అనేక కేసులు, మా బాలాజీలో తగులో లేకపోయినా వైసీపీలో వైసీపీలో కొట్టుకున్నా బాలాజీ మిత్రనారాయణ స్వామి కేసు. అదే రకంగా నాగేంద్రను బెదిరించి వైసీపీలో చేరతావా లేదని అడిగి నేను చేరను అంటే రౌడీషిప్ చేశారు.
మరి జహీర్ ఒక పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఐదు వందల యాభై మంది ఆరు వందల మంది పోలీసులు పెట్టి మొత్తం పగలగొట్టించిన మీరు నేను లెవెన్ రెడ్డి నెల్లూరులో చేసిన అరాచకాలు కొన్నే చెప్తున్నా. జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎందరినో హింస పెట్టింది మీ పార్టీ కాదా? నీకు తెలీదా? రౌడీజం చేసింది మీరు కాదా? తెలుగుదేశం కార్యకర్తల్ని కొట్టింది మీరు కాదా? అనేక ఇబ్బందులు పాలు చేసింది మీరు కాదా? లెవెన్ రెడ్డి ఇప్పుడు ఇప్పుడు నీతి మాటలు మాట్లాడతావా? అంటే కొంక జపం చేస్తావా? పెద్ద మనిషిగా ఉండాలా? చంద్రబాబు నేను వస్తా, నీకు చూపిస్తా. ఎక్కడికొస్తావా? సెంట్రల్ జైలుకా? నీ జీవితంలో ఇక నువ్వు రాజకీయాల్లో ఉండే ప్రసక్తే లేదు. అటువంటి తీర్పిచ్చారు ప్రజలు. మరి నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శించడమా? మా చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, వాడు సరే ఎదవా, వాడు చేసిన పనులు మనం చేయకూడదు, మనం మంచి పరిపాలన ఇద్దాం, మనం ప్రజలకి ఏది మంచి చేస్తారో మనం చేసిన వాగ్దానాలని నెరవేర్చాలంటే చిన్న పని కాదు. ఆర్థిక వ్యవస్థ దివాలా తీయించాడు ఈ లెవెన్ రెడ్డి, మొత్తం దోచేశాడు. అసలు నీ బతుకేంటి? చిన్నాయన చంపితే, నీ చెల్లిని దరివేసి, నీ అమ్మని దరివేసి, ఎవడో రామకృష్ణారెడ్డి అంట, ఆయన మంచి ఆయన చాలా మంచోడంట, నాలుగు సార్లు గెలిచాడంట. రామకృష్ణారెడ్డి మంచోడు అనేది ఎవరంటే లెవెన్ రెడ్డి. నీలాంటి క్రిమినల్స్, ఆర్థిక ఉగ్రవాదులు, నువ్వు ఆర్థిక ఉగ్రవాదివి, నువ్వు ఒక పెద్ద క్రిమినల్ నువ్వు కాబట్టే ఇంకో క్రిమినల్ మంచోడు మెచ్చుకుంటున్నావు. అనేక రౌడీజాలు చేశాడు రామకృష్ణారెడ్డి, అనేక మందిని చంపించాడు ఆ నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో ఇప్పుడు గెలిచినటువంటి ఆ బ్రహ్మారెడ్డి ఇల్లు తగలబెట్టించావు, వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేశావు. ఏ లెవెన్ రెడ్డి ఇవన్నీ తెలీదా? నీ రామకృష్ణారెడ్డి మంచోడా, పెద్ద మనిషి ఆయన, సిగ్గు లేకుంటే మాట్లాడుతున్నావు. పరిపాలన బాగా చేయాలంట, ఈసారి వస్తే ఆయన చూపిస్తాడంట. ఏంటంటే నువ్వు చూపించేదా? అసలు నేర్పించింది నువ్వు. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా శాంతికి నిలయం, నెల్లూరు జిల్లా ఎప్పుడు శాంతికి నిలయం. అరాచకాలు సృష్టించింది నువ్వు కాదా అని అడుగుతున్నా. మాట్లాడితే ఎస్సీలు ఎస్సీల మీద దౌర్జన్యాలు. జగన్, లెవెన్ రెడ్డి, డాక్టర్ సుధాకర్ ఎవరు ఒక మాస్కులు అడిగిన దానికి అతను పిచ్చోడిని చేసి అతను చనిపోయేటట్టు చేసి నువ్వు కాదా? అతను అర్జునుడు కాదా అని అడుగుతున్నా. మళ్ళీ అనంతబాబు ఎమ్మెల్సీ మీ పార్టీ మొత్తం కార్ డ్రైవర్ని చంపేసి వాళ్ళ ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపోయారంటే మీ నాయకులకు నువ్వు ఎంత ఎంత భరోసా ఇచ్చావు, ఎంత ధైర్యం. అతను హరిజను కాదా? దానికి ఏం సమాధానం చెప్తావు లెవెన్ రెడ్డి? సమాధానం చెప్పు. ఈ రోజు ఉన్నటువంటి హోంమంత్రి సోదరి వంగలపూడి అనిత గారు, ఆమెను అనేక ఇబ్బందులు పాలు చేశారు. నెల్లూరుకు వస్తే ఎస్పీ మొత్తం అరెస్ట్ చేయాలని మొత్తం పోలీసులు పెట్టాడు. రాష్ట్రంలో ఆమె మీద లాఠీ చార్జ్ చేశారు, ఒక మహిళను చూడకుండా. ఇవన్నీ నీకు తెలియవా లెవెన్ రెడ్డి? జగన నాయనా నీ అమ్మ పడవా అన్నీ నువ్వు చేసేసి లాస్ట్కి వచ్చి చంద్రబాబుని విమర్శిస్తావా, మా తెలుగుదేశాన్ని విమర్శిస్తావా? జోలికి పోయావా? ఏం ఎక్కడి నుంచో పెట్టావు? నా కాలు యాక్సిడెంట్ చేయించింది నీ పార్టీ కాదా? నీ పార్టీ వ్యక్తులు కాదా? నీ పార్టీ నాయకులు కాదా? నీ పార్టీ ఎమ్మెల్యే కాదా? చెప్పు. అవన్నీ కరెక్టా? మేము చేస్తే తప్ప పద్ధతి అది కాదు. మా చంద్రబాబు నాయుడు పద్ధతి అది కాదు. మాది ఒక మంచి సంస్కృతిని నేర్పినటువంటి పార్టీ మాది, ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ మాది. అంతేగాని మళ్ళీ నువ్వు వస్తాను, మీ సంగతి చూస్తాను, ఇప్పుడు దాకా చూసిన సార్లా ఎన్ని ఇబ్బందులు పెట్టావు? ఒక్కదానికే మురిసిపోతున్నావా? ఒక్కదానికే రాష్ట్రంలో ప్రతి కార్యకర్త తెలుగుదేశం కార్యకర్తలు పరిచయం నువ్వు. ఒక్కదానికే ఒక క్రిమినల్ లోపలేసిన దానికే రెచ్చిపోయి మేము కూడా వస్తాం, మీ సంగతి చూస్తాం. ఎవరు నేర్పారు నాయన యుద్ధంతా? నువ్వే కదా, నువ్వు కదా నేర్పింది. నీ బతుక్కి మళ్ళీ వస్తాననుకుంటున్నావా? ఎన్ని జన్మలు ఎత్తినా ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. నువ్వు జైలే, చెప్పకూడే నీకు. అంతేగాని మరొక ఈరోజు ఈవీఎం పగలగొట్టారని చెప్పి నీ నోటితోనే చెప్పావు. మన నీ నాయకులు ఏం చెప్పారు? ఈవీఎంలో పాము ఉందంట. ఈవీఎంలో పాము ఉండేది ఏంది, కప్పు ఉండేది ఏంది, నీ అమ్మ పడవ తేలు ఉండేది ఏంది, నాకు అర్థం కావట్లా. ఈవీఎంలో పాము ఉంటే కొట్టాయంట. ఈయనేం చెప్తున్నాడు? అక్కడ దౌర్జన్యం, అక్కడ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్న పగలగొట్టారు. మిమ్మల్ని రిగ్గింగ్ చేయకుండా అడ్డుకున్నాడు మా కార్యకర్త, మీరు పగలగొట్టేశారు. బయటకు వస్తే మా కార్యకర్త తలకా పగలగొట్టలేదా? మా కార్యకర్తలు కొట్టలేదా చెప్పండి? మరి పోలీసు వాళ్ళని కొట్టలేదా? మొన్నటి దాకా మీకు కాపు కాశారు, మీరు ఏం చెప్తే విన్నారు. మరి వాడు కొట్టలే. మీరు నువ్వు కూడా మాట్లాడతావా? నువ్వు పెద్ద మనిషివా నువ్వు?
నువ్వు మాట్లాడింది ఈవీఎం పగలగొట్టారని మాట్లాడావు. కేంద్ర ఎన్నికల కమిషన్ దాన్ని సుమోటోగా స్వీకరించి క్యాసెట్ పంపిస్తాం. జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు నమోదు చేయాలి, ఆయన కూడా ఒప్పుకున్నాడు కాబట్టి. ఈ కేసులన్నింటి మీద మరి లాస్ట్గా లెవెన్ రెడ్డి నిన్ను ఒకటి అడుగుతున్నా, గులకరాయ్ ఎవరో కల్లోడు కొట్టాడని ఒక అమాయకుడిని ఒప్పించి మీ మీ సీఎల్, నీ పోలీసు మన నీ కాపలా ఉన్నటువంటి వ్యక్తులు ఒక అమాయకుడిని ఇదే జైల్లో ముప్పై రోజులు పెట్టారు. గులకరాయ్ ఆడ గుచ్చుకుంది, దానికి ఎనిమిది మంది డాక్టర్లు అది గీసుకున్న దానికి దానికి ఎనిమిది మంది డాక్టర్లు, దానికి ఒక బ్లాస్టరు. ఏంటి డ్రామాలో లెవెన్ రెడ్డి? తిరుమల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, మొదటి మీద ఎన్ని కేసులు ఉన్నాయి. అదే రకంగా సత్యన్న అందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరి మీద చిన్న అందరి మీద ఉన్నాయి అన్ని కేసులు. ఎన్ని పట్టేసింది మీరు కాదా? మీరు నీతి చెప్తావా? నేను లెవెన్ రెడ్డి నువ్వు చెప్తావా నీతి? నీ బతుక్కి రాష్ట్ర ప్రజలు చరిత్రలో లేని తీర్పిచ్చారు, చరిత్రలో లేని తీర్పిచ్చారు. నీ పిచ్చి పరాకాష్ట చేరింది. మరి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకొని రాబో రోజుల్లో సెంట్రల్ జైలుకి నేను వస్తే ఎలా ఉంటుందో ఇంతకుముందు చూసావు. పదహారు నెలలు చెప్పకూడదు తిన్నావు, ఈసారి పదహారు సంవత్సరాలు తింటావో ఇరవై సంవత్సరాలు తింటావో తెలియదు. ఇంకొకసారి ఆ జైల్లో ఎట్లా చదువుకోవాలని చూడడానికి వచ్చావా? నీ అమ్మ పడవ, నువ్వు కూడా నీతులు చెప్తుంటే మేము అనాలనా? ఇదే నీ పరిస్థితిని అడుగుతున్నా.